భగవంతుడు మంచి వాళ్ళకి కష్టాలు పెడుతూ ఉంటాడు. అలాంటప్పుడు మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతని రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. పూజలు చేయటం వలన ఎలాంటి ఫలితం ఉంటుంది? అసలు పూజలు చేస్తే మన తలరాత అనేది మారుతుందంటే డెఫినెట్గా మారుతుంది. ఎలా అంటే పూజలు, వ్రతాలు, నోములు, అలాగే మనం చేసే ఉపవాసాలు కూడా ప్రతిదీ కౌంట్లో ఉంటుంది. ఎందుకంటే మనం మనసులో ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా దేవుడికి తెలిసే ఉంటుంది. అది నీకు ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది ఆయన డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ మన తలరాత ఎలా మార్చబడుతుందంటే నువ్వు చేసే కర్మను ప్రకారం, ప్రస్తుతం నువ్వు ఎలా అనుభవిస్తున్న నీ కర్మ, నువ్వు చేసే మంచి పనులు, అలాగే నువ్వు చేసే ఉపవాసాలు, వ్రతాలు, నోములు, అలానే మంచి మనసు ఉండాలి. మంచి మనసు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, బ్రహ్మదేవుడు మనకి అంటే ముందే నుదుటిన రాత రాసేస్తాడు కదా, అందులోనే ఒక మాట రాశాడు. ఏం చెప్పాడంటే ఆయన కూడా, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ ఏమో మీరు మీ ఉపాసనలతోటి, మీ అర్చనలతోటి, అలాగే మీరు చేసుకునే నోములు, అర్చనలు, కర్మకాండ ద్వారా మార్చుకోగలరని రాశారంట. అందుకని అర్చనలు కానీ, ఉపాసనలు కానీ, కర్మకాండ ద్వారా మనం చేసే వ్రతాలు కానీ, మంచి పనులు కానీ, మీరు చేసే చిన్న పనైనా సరే ఏవేందో, సో అది ఎప్పటికైనా వన్ డే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. దేవుడు ఇస్తాడు, మన తలరాతను మారుస్తాడు. కానీ అప్పటిదాకా ఓపికతోనే ఉండాలి. ఎందుకంటే విధిని మనం మార్చలేము, అది ఆ భగవంతుడి చేతుల్లోనే పెడుతున్నాం కదా. Thank you for watching. వీడియోని మొత్తం చూసిన వాళ్ళకి thank you.